సెప్టెంబర్ ఒకటి లోపల లెటర్ ఇవ్వాలి అక్టోబర్ ఒకటి రెండు మూడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అమెరికా రావాలి త్రీ డేస్ నా ఖర్చులతో ఆయన టీము ఫైవ్ మెంబర్సా టెన్ మెంబర్స్ వస్తారో స్పెషల్ ఫ్లైటా ఎమిరేట్స్ ఫ్లైటా మంచిగా లాస్ ఏంజలస్లో సమిటి నేను తీసుకెళ్తాను వారిని ఈరోజు రేపు ఎప్పుడు కలమంటే అప్పుడు కలుస్తాను పక్షాన్ని చూస్తారు కదా ఏ బట్ట నొక్కుతానని ఇప్పుడు మీకు చెప్పిస్తే ఎలాగా మూడు బట్టలు నొక్కుతానేమో ఒక బట్టనే నొక్కుతానేమో ఆయన మాజీ ముఖ్యమంత్రి అవుతారేమో ఆయన తీసుకున్న స్టెప్ను బట్టి నేను స్టెప్స్ తీసుకుంటా సామధాన బేధ దండోపాయ నేను నేర్చుకుని రాజశేఖర రెడ్డి నా పాద పూజ చేశారు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా ఎంతో గౌరవించారు మీరు రిపోర్ట్ చేశారు రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు శిల్ప కళా వేదికలో చంద్రబాబు నాయుడు గారు ఆయన గవర్నర్ సింధే వీళ్ళందరూ నేను వెళ్ళిందాక వెయిట్ చేశారు అక్కడ యుక్రెయిన్ యుద్ధం ఆపడానికి రష్యాతో ఢీకొని రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి మార్చిలో మూడు వారాల ఉపవాసం ఉండి మూడు వందల వడ్డీ కట్టలేకపోతున్నా నువ్వే చెప్పావు నీతో నేను అండగా ఉన్నాను అన్నగా ఉన్నాను అని చెప్పాను ఈ రోజు కూడా నువ్వంటే నాకు ఇష్టం కనుక ఓపెన్గా చెప్తున్నాను లేకపోతే ఓటుకు నోటి కేసు ఎప్పుడో బెయిల్ క్యాన్సిల్ చేసి మీ తండ్రి కొడుకులు ఇద్దరిని జైల్లో పెట్టగలను పది కేసులు వేసాను పది గెలిచాను ప్రైమ్ మినిస్టర్ మీదే కేసులు గెలిచా హోమ్ మినిస్టర్ మీద కేసులు గెలిచి పదహారు వేల ఎన్జిఓలకి నేను డైరెక్షన్ తీసుకొచ్చా కామారెడ్డి రైతులకు న్యాయం తీసుకొచ్చా కేసీఆర్ పుట్టినరోజు చేసుకోకుండా ఐదు సార్లు ఏపీ తెలంగాణ హైకోర్టులో ఆర్గ్యూ చేసి ఫిబ్రవరి పదిహేడుని ఆపా ఏప్రిల్ ఇరవై ఐదుని ఆంధ్రప్రదేశ్లో హైకోర్టులో ఆర్గ్యూ చేసి స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా ఆప్యా ఇవన్నీ ఆర్డర్ గూగుల్ కొడితే పది ఆర్డర్లు వస్తాయి మీకు ఒక్క ఆర్డర్ డిస్మిస్ అవ్వాల ఎలక్షన్ ఆర్డర్ నేనే ఆర్గ్యూ చేసి మూడు సార్లు గెలిచాను అలాగే మా డియర్ ఫ్రెండ్ ఆనరబుల్ హైకోర్టు అడ్వకేట్ నర్సింహ్ గారు కూడా మంచి ఆర్డర్ చీఫ్ జస్టిస్ దగ్గర నుంచి తీసుకొచ్చాను ఇక్కడ రవికుమార్ గారు వస్తారు అక్టోబర్ రెండు డెడ్ లైన్ ఇస్తున్నాం కాంగ్రెస్ పాలన చూసాం బీజేపీ పాలన చూసాం కేసీఆర్ పాలన చూసాం రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది తమ్ముడు రేవంత్ రెడ్డి ద్వారా అభివృద్ధి చేయాలంటే అక్టోబర్ ఒకటి సెప్టెంబర్ ఒకటి లోపుని రేవంత్ రెడ్డి తమ్ముడు ఈ లెటర్కి రెస్పాండ్ అయ్యి ఇంకో నెంబర్ ఓపెన్ చేయమ రెస్పాండ్ అయ్యి నాకు లెటర్ ఇస్తే వన్ మంత్లో అక్టోబర్ రెండు వంద కంపెనీలకు ఆయన పరిచయం చేస్తాను అందులో అమెజాన్ సిఇఓ జబ్బేజోస్ ఇలాన్ మస్క్తో పర్సనల్ మీటింగ్స్ పెడతాను ప్రపంచంలో ముగ్గురు కుబేర్లు ముగ్గురితో మీటింగులు పెడతాను డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపుని వంద కంపెనీలు తీసుకొచ్చి లక్ష ఉద్యోగాలు ఇస్తాను ఇక్కడ చారిటీ సిటీ ల్యాండ్లో కంపెనీలు ఫ్రీగా పెట్టి సంగారెడ్డిలో ఒక్కడు నిరుద్యోగి లేకుండా జిల్లాలో చేస్తాను కండిషన్ ఏంటి రేవంత్ రెడ్డి తమ్ముడు డిసెంబర్ మూడుని డిసెంబర్ పదమూడుని జనవరి ఇరవై తొమ్మిదిని ఫిబ్రవరి పదిని ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలి లెటర్ ఇవ్వాలి ఎస్ డాక్టర్ పాల్ ఐఎమ్ రెడీ టు ఇన్వైట్ ద కంపెనీ సిఇఓస్ అంతే ప్లీజ్ అరేంజ్ మై మీటింగ్స్ ఎందుకంటే సీఎంఏ సంతకం పెట్టాలి పిఎంఏ సంతకం పెట్టాలి మంత్రులు సంతకం పెడితే చల్లదు లేదా అక్టోబర్ రెండు తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకపోతే ఓ బీఆర్ ఎంఎలు పుర్ర పెట్టి వినండి మీరు పది మంది జాయిన్ అయ్యారు కదా కాంగ్రెస్లో మిమ్మల్ని అందరినీ డిస్క్వాలిఫై చేస్తున్నా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి దానం నాగేంద్రతో సహా మీరు పార్టీలు ఒక పార్టీలో నిలబడి ఇంకొక పార్టీలో జాయిన్ అయితే గుండె గీసేస్తారు జనాలు మీకు నేను పిలుపునిచ్చానంటే ఏమవుతుందో మీకు తెలుసు నాకేమైనా హాని చేయాలంటే మీరు ముందే మీరు రాజశేఖర రెడ్డి ముక్కలు అవుతాడని ఇదే సంగారెడ్డిలో వంద సార్లు చెప్పారు ప్రెస్ మీట్లో మీడియా మిత్రులందరూ కవర్ చేశారు వెంకటేశ్వం గారు కలెక్టర్ గారు అప్పుడు రుజు ఈ ప్రాపర్టీలన్నీ తీసుకోమంటే నేను తీసుకోను సార్ నేను టచ్ చేయను సార్ అన్నారు ఆయన కొత్త కలెక్టర్ను పీఈసీని పెట్టుకున్నాడు ట్రై చేశాడు ఒక ఇంచు ఆయనకి ఏడుగురు బోర్డు మెంబర్లు ఒకరు మిగిలి ఉన్నారా మా అన్నయ్యతో సహా ఏడుగురు పైకి పోయారు కమాన్ కబడ్డార్ దేవుని సేవను ఆపడానికి ప్రయత్నించినోడు ఎవడు కూడా మిగలడు భూమి మీద ఉండడు సర్వనాశనం అయిపోతారు మా చారిటీ ల్యాండ్స్ ఎవరైనా డబల్ రిజిస్ట్రేషన్ చేస్తే మరొకసారి ఇప్పుడున్న తహసీల్దార్ని సస్పెండ్ చేయమని టైం ఇచ్చా ఆయన కూడా ఏమైనా అప్రూవ్ చేస్తే రిజిస్ట్రార్ ఎవరైతే రిజిస్టర్ చేశారో భూములు ఆయన కూడా సస్పెండ్ చేయమని టైం ఇచ్చా లేదా కోర్టు డిరక్షన్ తీసుకొస్తానని చెప్పా కోర్టుల ముందు ఇలా అందరూ సమానులే దొంగలు గజి దొంగలకి గుండె గీసే పని దేవుడు నా కే నాతో పెట్టుకున్నాడు స్టీల్ ప్లాంట్ కొండని అమ్మకుండా ఆపేశాను లాస్ట్ ఇయర్ నెంబర్ టూ రిచెస్ట్ మ్యాన్ ఇప్పుడు సెవెంటీన్ గెలిపాడు ఇంకా నాతో పెట్టుకుంటే వన్ సెవెంటీ గెలిపోతాడు ఫోర్స్ లిస్ట్లో లేకుండా పోతాడు ఎందుకంటే దేవుడు పంపగా నా కుటుంబానికి లక్ష రూపాయలు ఇవ్వకుండా మీ అందరికీ ఎక్కడన్నా నిలబడిన ప్రతి ఒక్కరికి తెలుసు మీ బంధువులు ఫ్రీలకు ఇక్కడ నేను ఫ్రీగా చదివించాను అందులో వందల వేల మంది స్టూడెంట్స్ ఇవాళ ఒక కంపెనీకి రెండు వేల ఎంప్లాయీస్కి లీడర్ అయ్యాడు వానర్ అయ్యాడు అది నాకు కావాలి ఐఎస్ ఐపీఎస్లు అయ్యాడు లీడర్స్ అయ్యాడు అలాంటి చారిటీ మరల మేము ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం అక్టోబర్ రెండు నుంచి అందుకనే క్లియర్ ట్యాటల్ అండ్ మేడం కలెక్టర్ నా డాటర్తో సమాను యంగ్ కలెక్టర్ ఎంతో అద్భుతంగా స్పందించారు దేవుడు వారిని దీవించి తమ్ముడు రేవంత్ రెడ్డిని దేవుడు దీవించాలని ఈ ఇన్విటేషన్కి నా ఖర్చులతో అమెరికా అక్టోబర్ ఒకటి రెండు మూడు తేదీలు రావాలని నేను కోరుకుంటున్నాను ఇంకొక నెంబర్కి నేను రిక్వెస్ట్ చేసిన అది కూడా మీకంటే మీ అందరికీ తెలియాలి ఎయిట్ సెవెన్ నైన్ జీరో నైన్ జీరో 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 నైన్కి ఒకటి పంపించాను అలాగే ఇంకొకటి లెటర్ ఎందుకంటే అది మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి అందాలి ఈ మెసేజ్ ఒకవేళ జైపాల్ రెడ్డి కానీ నైన్ ఫైవ్ ఎయిట్ వన్ సెవెన్ జీరో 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 నైన్కి పంపాను దయచేసి ఈ నెంబర్ ఎవరు వాళ్ళకి కాల్ చేయకండి ఓన్లీ మీడియా మిత్రులకి కన్ఫర్మేషన్ ఈ ఇన్విటేషన్ వచ్చిందా లేదా మాత్రమే మీరు కాల్ చేయ రెడ్డిని అడిగి రీకన్ఫర్మేషన్ చేసుకొని ఇవాళ ఆగస్టు పదిహేడు ఆగస్టు ముప్పై లోపుని నాకు ఆయన కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తే అక్టోబర్ ఒకటి రెండు వాళ్ళందరిని నేను తీసుకెళ్ళి నా ఖర్చులతో అమెరికన్ సిఇఓస్తో మినిమం లక్ష ఉద్యోగాలు అక్టోబర్ రెండు నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపలి మినిమం వంద కంపెనీలు అందులో పది కంపెనీలు సంగారెడ్డికి తీసుకొస్తాను మీడియా మిత్రులందరికి ఓనర్స్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు బ్లెస్ అయినా నేను ఆనరబుల్ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి జీ అన్నాను ఫోన్ లో రూపాలారెడ్డి గారితో ఇప్పుడే రూపాలా గారు మోదీ గారి గురువుతో ఆగస్టు ఎనిమిది ఆయన ద్వారా సమిట్ బిఆర్ఎస్ నుంచి రవిచంద్ర గాయత్రి కాంగ్రెస్ నుంచి మల్లు రవి నాయక్ అలాగే బిజెపి నుంచి అనేకులు అన్ని పార్టీల నుంచి ఢిల్లీ వచ్చారు ఆగస్టు ఎనిమిది కావాలా నాకు పవర్ అయినా రావాలి రేవంత్ రెడ్డి తమ్ముడు నాతో పనైనా చేయాలి ఏం లేదు నెలకి మూడు రోజులు వస్తే చాలు రాష్ట్రం అప్పు తీర్చేస్తాం లో అభివృద్ధి చేసేస్తాం లేదా అక్టోబర్ రెండు ఆయన రాకపోతే ప్రజాశాంతి పార్టీ కార్యాలయాలన్నీ ప్రతి జిల్లాలో ఓపెన్ చేసి అద్భుతమైన మెజారిటీతో యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ చూశారు అదాని అంబానీలు బిలియనీర్ చేసింది బీజేపీని పదిహేను సంవత్సరాలు చూశారు కేసీఆర్ను పది సంవత్సరాలు చూశారు ఒక్క ఐదు సంవత్సరాల సీఎం చేయండి ఒక్కరు కన్నీరు పెట్టుకోలేదు అంతే మీరే డిసైడ్ చేయండి మీరు వద్దన్నారని బాబు మోన్ వరంగల్లో మేము నిలబెట్ట నేను సికింద్రాబాద్ లో నిలబడతానంటూ వద్దన్నారు రేవంత్ రెడ్డి తమ్ముడు నేను కంటెస్ట్ చేయలేదు ఎంపిక ఆయన మీద ఉన్న గౌరవం సత్యాలు బయట పెట్టకపోతే కనీసం బిగ్ టీవీ ద్వారా ఆయన వాచ్ చేస్తాడు కదా ఈవినింగ్ అర్థమైందా సో తత్మా ఛానల్స్ కూడా ఫుల్ మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను ఇది ఎడిట్ చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ రెవన్ బాబు ఆనర్స్ మీరు బాగుపడతారు కంపెనీలు వస్తా లేదా మీ వంద కోట్లు పది కోట్లు అయిపోద్ది మీ కోటి రూపాయల ఎకరం పది లక్షలు అయిపోద్ది అప్పుడు కేఏ వాళ్ళని గుర్తించుకుంటా ఏడుది దీన్ని చెప్పినవన్నీ వందలో వంద జరిగాయని మీ అందరికి తెలుసు నా మీడియా మిత్రులకు తెలుసు అదేదో శ్వేతపత్రం చెప్పు బాబు ఎక్కడి నుంచి తెచ్చాను నేనేలాగా అరవై రెండు బిలియన్లు ఎక్కడి నుంచి తెచ్చాను అని కోట్లు ఇచ్చానో ఏపీ హైకోర్టులో స్టీల్ ప్లాంట్ ఆపాను ఎలాగ ఎనిమిది వేలు కోట్లు డొనేట్ చేస్తాను ఎక్కడి నుంచి ఇస్తాను అన్న తర్వాత కన్విన్స్ అయ్యి ఏప్రిల్ ఇరవై ఐదుని కోర్టు సిక్స్లో ఆనరబుల్ జస్టిస్ శేషా సాయి గారు స్టే ఆర్డర్ ఇచ్చారు మీరు ఎక్కడి నుంచి ఏం తెచ్చారో చెప్తే నేను సంతోషిస్తాను ఓకే మీరు ముప్పై ఒక వేలు కోట్లు తెచ్చారంటున్నారు నేను మూడు లక్షలు పదివేలు కోట్లు తెస్తాను వితిన్ వన్ ఇయర్లో లక్ష కోట్లు ఇన్వెస్ట్మెంట్ తేకపోతే వెయ్యి లక్ష ఉద్యోగాలు ఇవ్వకపోతే వంద కంపెనీలు తేకపోతే అక్టోబర్ రెండు ఆయన వచ్చి సెప్టెంబర్ ఒకటి ఆయన లెటర్ ఇచ్చి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల తేకపోతే ఈ చారిటీలన్నీ డొనేట్ చేసి పడేస్తాను గవర్నమెంట్ కే వాళ్ళెందుకు దోచుకోవడం నేనే ఇచ్చేస్తాను అంత ధైర్యం లేదు అలాంటి ఈవిల్ మనిషి కాదు ఆయన పాపం ఒత్తిడి వల్ల లేదో ఇది తప్ప ఆయన డిప్రెషన్లో ఉంటే ప్రేర్ చేసాను సెక్రటరీ జనవరి ట్వంటీ నైన్ ఎందుకంటే సీఎం అవుంటే చిన్నమాట వంద ప్రాబ్లమ్స్ ఉంటాయి వెయ్యి ప్రాబ్లమ్స్ ఉంటాయి హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు దాదాపు పన్నెండు వందల ఎకరాలు మేము కొన్నామండి ఇంకా కొంతమంది రామచంద్ర లాంటి వాడికి చాలా డబ్బులు అడ్వాన్స్ ఇచ్చావు ఆయన వంద ఎంతో దోచుకున్నారని తెలిసా నేను ఇంతవరకు హ్యాండ్ పెట్టలేదు ఈరోజు స్టార్ట్ చేశాను నేను ఒక మూడు బట్టలు ఉంటాను అమెరికన్ బట్టను దేవుడి బట్టను నా బట్టను ఈ మూడింటిలో ఏ వాడినా వాళ్ళు పైకి పోతా ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది చారిటీస్ ఒక యాభై అరవై ఎకరాలు డబల్ రిజిస్ట్రేషన్ అయిందట నేను స్టార్ట్ చేశాను అక్టోబర్ రెండు లోపలి మేడం క్లారిటీ ఇచ్చేసి అన్ని సాల్వ్ చేయగలరని నాకు పూర్తి నమ్మకం రూపేష్ గారు ఎస్పీ గారు కూడా యాక్షన్ తీసుకొని త్రీ నాట్ సెవెన్ ఎఫ్ఐఆర్ పెట్టకపోతే నేనే కోర్టు డైరెక్షన్ రప్పించి ఆయన ఎందుకు ఎఫ్ఐఆర్ పెట్టలేదని ఆయన మీద కూడా నేను కోర్టుకి వెళ్తున్నాను ప్రతిదీ ఆర్గ్యూ చేసి ఎవరిని స్పేర్ చేయను మీకు తెలుసు కదా రాజశేఖర రెడ్డిని సోనియా గాంధీనే వదల్లా ఈ చిన్న చిన్న వాళ్ళు నేను ఎక్కడ ఉదుగుతాను నాకు వన్ ట్వంటీ రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లో నా టీం మెంబర్స్ ఈరోజు ఇంక్లూడింగ్ రోషయ్య గారు రిటైర్డ్ ఐఏఎస్ చనిపోయినంత వరకు మాత్రం ఐపీఎస్ ఐఏఎస్ రిటైర్డ్ రోసయ్య గారు ఇక్కడ కలెక్టర్ నిన్న రాత్రి మాట్లాడన్న సో ఐ నో ద లా ఐ నో హౌ టు ఆర్గ్యూ అండ్ ఐ నో హౌ టు గెట్ జస్టిస్ డన్ ఫర్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ఫోర్ క్రోర్ ఫర్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సిక్స్ క్రోర్ ఫర్ ద హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్ ఇండియా దట్స్ మై గోల్ అండ్ థ్యాంక్ యూ ఎందుకంటే మీ పిల్లలను చదివించా మీ బంధువులు చదివించా లేదా నా ఎఫ్సిఆర్ఎలైనా ఈ బీజేపీ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి అందుకే నేను బీజేపీకి మద్దతు ఇవ్వట్లేదు నువ్వు మోదీ గారికి రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది రాష్ట్రాల్లో మద్దతు ఇచ్చా అందరినీ గెలిపించాం రాత్రి పగలు తిరిగాం ఆయన మాట ఇచ్చిన మాట తప్పారు ఇప్పుడు అమిత్ షా గారు రూపాల గారు మేము చేస్తాం అంటున్నారు వెరీ గుడ్ అన్నారు అక్టోబర్ సెకండ్ స్టార్ట్ అవుతుంది ఎందుకంటే ఎవరైతే సొసైటీకి అనుకూలంగా ఉంటారా ఆ పార్టీకి నేను అనుకూలంగా ఉంటాను లేదంటే అక్టోబర్ రెండు నుంచి దుమారం లేపి ఈ అద్దంగి నాయకర్ లాంటి వాళ్ళు యాస్కి లాంటి వాళ్ళు మన బీసీలు కాపులు దళితులు ముస్లింలు క్రిస్టియన్స్ అందరూ ఏకమైపోతే ఈ రెట్లు ఆ మూడు శాతం ఉన్న వాళ్ళు ఐదు శాతం ఉన్న వీళ్ళు ఎంతకాలం మనల్ని పీడిస్తారు అర్థమైందా నేను స్టార్ట్ చేశాను అంటే ఇలగల ఉండదు వాళ్ళన్ని ఈవీఎంలు మార్చి ఇప్పుడు బ్యాలెట్ పేపర్ ద్వారా ఎలక్షన్ తీసుకొస్తారు అది కూడా తెలంగాణ ఏపీ హైకోర్టులో తెలంగాణ నాకు నెక్స్ట్ వెన్స్డే ఆర్గ్యుమెంట్స్ ఆ తర్వాత